హాయ్ ఫ్రెండ్స్, వినాయక చవితి ఐదో రోజు మా కాంప్లెక్స్ ఓనర్స్ అంటే సారు మేడం వాళ్ళు గణపతికి పూజ చేయించారు. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. పూజ పూర్తయిన తర్వాత అందరం కలిసి స్వామివారికి హారతులు ఇచ్చామండి. ఆ కార్యక్రమం అయితే చాలా బాగా జరిగింది. హారతులు పూర్తయిన తర్వాత మేడం వాళ్ళ ఇంట్లో పెట్టిన మట్టి గణపతిని తీసుకొని వచ్చి టబ్బులో పెట్టి అందరం పసుపు నీళ్ళతో ఈ గణపతికి నిమజ్జనం చేశాము.
మోరియా జై గణపతి బప్పా మోరియా.
అంటే స్వామివారికి పసుపు నీళ్లతో అభిషేకం చేసినట్లుగా నిమజ్జనం చేశాము మా చిన్నోడు నేనన్నమాట. ఇలా మన ఇంట్లోనే మట్టి గణపతిని అందరూ కలిసి నిమజ్జనం చేయడం చాలా మంచిగా అనిపించిందండి. పూజారి కూడా చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. ఆ స్వామి దయ ఉంటే వచ్చే సంవత్సరం మా కాంప్లెక్స్లో మట్టి గణపతిని పెట్టాలి అనుకుంటున్నాము. ఇంకా పిల్లలైతే స్వామివారికి నిమజ్జనం పూర్తయ్యేంత వరకు గణపతి బప్ప మోరియా అంటూ పలుకుతూ ఉంటే చాలా మంచిగా అనిపించిందండి. గణపతిని నిమజ్జనం చేసిన నీళ్ళని మీనా వచ్చి అందరి తల మీద చల్లుతూ ఉంది. ఉట్టి కార్యక్రమం కూడా చాలా బాగా జరిగిందండి.
గణేష్ మహారాజ్ కి జై. మోరియా.
ఇంకా మధ్యాహ్నం అయిపోయింది. చివరి రోజు అంటే ఐదో రోజు అని చెప్పి ఆ రోజు మా కాంప్లెక్స్లో అన్న వితరణ కూడా జరిగింది.
అమ్మ, నేను కూడా వడ్డిస్తున్నా. ఇదే లక్ష్మి.
ఫ్రెండ్స్ అందరూ కలిసి కూర్చొని భోజనం చేస్తున్నారు. తర్వాత నేను కూడా భోజనం చేశానండి. భోజనాలు పూర్తయిన తర్వాత ఒక రీల్ తీద్దామని పిల్లలందరినీ సైలెంట్గా ఉండమని మేడం చెప్తున్నారనమాట. మొత్తానికి పిల్లలందరి చేత ఒక రెండు మూడు రీల్స్ అయితే చేయించారు. ఇన్స్టాగ్రామ్లో షార్ట్స్లో అప్లోడ్ చేస్తున్నాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి. వీడియో నచ్చితే like, share, subscribe, support and comment. Thank you for watching.